నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈ రోజు కువైత్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు లో ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల మూడు వందల పదహైదు రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై మూడు వేల నూట యాభై రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ లో ఒక గ్రాము బంగారం ధర ఏడు ఐదు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై ఏడు వేల యాభై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈ రోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర ఎనభై తొమ్మిది రూపాయల యాభై పైసల వద్ద సేల్ అవుతూ ఉంది పది గ్రాములు ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయల వద్ద వంద గ్రాములు ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఎనభై తొమ్మిది వేల ఐదు వందల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఈరోజు కువైట్ లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై మూడు దినార్ల ఏడు వందల పిలుసు వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై రెండు దినార్ల మూడు వందల ఫిల్స్ వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై దినార్ల ఆరు వందల ఫిల్స్ వద్ద పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదిహేడు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఆరు వేల ముప్పై రూపాయలు అవుతుంది పది గ్రాములు అరవై వేల మూడు వందల రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కొవైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఆరు వేల ఏడు వందల యాభై రూపాయలకైతే ఉంది ఇవన్న ఈరోజు కొవైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వీటల్ కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్